హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో నేను చెప్పబోయే ఐడియా మీలో అందరికీ నచ్చుతుందండి. అదేంటంటే చూడండి, cushion అండి. ప్లాస్టిక్ చైర్స్లో వేసుకునే cushion అనమాట. పెద్ద పెద్ద కాస్ట్లీ వస్తువులు లేకపోయినా కనీసం ఇళ్లల్లో రెండు ప్లాస్టిక్ కుర్చీలైనా సరే అందరికీ ఉంటూనే ఉంటాయి కాబట్టి ఆ కుర్చీల్ని మనం ఇంకొంచెం అందంగా చేసుకోవడానికి, కూర్చున్నప్పుడు కంఫర్టబుల్గా ఉండడానికి చక్కగా మనమే కుషన్స్ తయారు చేసుకుందామండి. అది కూడా మన ఇంట్లో ఉండే వేస్ట్ అనుకుని పక్కన పడేసే పాత బెడ్షీట్లు, దుప్పట్లతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలండి. కుర్చీలన్నీ ఒకే లెంత్లో ఉండవు కాబట్టి మీ ఇంట్లో ఉన్న కుర్చీని ఈ విధంగా కొలుచుకోండి. అంటే నిలువుగాను అడ్డంగాను కొలుచుకోవాలి. మా కుర్చీ అయితే నిలువుగాను అడ్డంగాను కూడా పదిహేను అంగుళాలు వచ్చిందండి. ఇప్పుడు ఇంకా చూడండి, మనకి కావాల్సింది పాతవి బెడ్షీట్లు ఉంటాయి కదండి, బెడ్షీట్లు కానీ అలాగే దుప్పట్లు ఉంటాయి కదా, దుప్పట్లు అయినా సరే మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా తీసేసింది ఒక బెడ్షీట్ ఉందండి. అలాగే ఇలా చలి కప్పుకునే దుప్పటి కూడా ఉందండి. ఇది చాలా సంవత్సరాలుగా వాడితే పాడైపోయిందని పక్కన పడేసాము. దీన్ని మాత్రం యూస్ చేసుకుంటున్నాను నేను బెడ్షీట్ని కాకుండా. ముందుగా ఈ దుప్పటికి అంచులన్నీ కట్ చేయాలండి. నాలుగు వైపులా అంచుల్ని కట్ చేయాలి. మొత్తం కట్ చేసేసానండి. ఇది ఉంటే కనుక మనకి cushion నీట్గా రాదండి. ఒక దగ్గర లావుగా, ఒక దగ్గర సన్నగా అలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకా క్లాత్ అంతా ఒకేలా ఉంది కాబట్టి మనము పీసెస్ కట్ చేసుకుందాం. ఈ పీసెస్ లెంత్ వచ్చేసి ఫస్ట్ మనం కుర్చీని కొలుచుకున్నాం కదండి, నిలువుగాను అడ్డంగాను పదిహేను అంగుళాలే వచ్చింది కదా, అదే లెంత్లో ఈ పీసెస్ కట్ చేసుకోవాలి. దుప్పటిని కట్ చేయడం ఎందుకు, అలాగే వేసి కుట్టొచ్చు కదా, అంటే cushion తయారు చేసుకోవచ్చు కదా అని మీలో కొంతమందికి డౌట్ రావచ్చు. కానీ మనం దుప్పటిని అదే విధంగా ఫోల్డ్ చేసి cushion కుట్టాలంటే కనుక ఫోల్డింగ్స్ దగ్గర లావుగా వస్తుందండి, మనకి అస్సలు నీట్గా రాదు. ఖచ్చితంగా పీసెస్ కట్ చేసుకుంటేనే మనకి cushion అనేది నీట్గా వస్తుంది. ఫస్ట్ కట్ చేసిన పీసెస్ని మళ్ళీ దుప్పటి పైన పెట్టి కట్ చేసుకోవడమేనండి. ప్రతిసారి మనం టేప్తో కొలవాల్సిన అవసరం ఉండదు. అలా కట్ చేసిన దుప్పటి ముక్కలని ఓ పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకా చూడండి, cushion కుట్టుకోవడానికి పైన వేయడానికి మనకి ఒక క్లాత్ కావాలి కదండి. దానికోసం నేను బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. కుట్టించుకోవడానికి సరిపోవట్లేదు, నేను దీన్ని చాలా రోజులుగా అలా పెట్టేశానండి. దీన్ని కూడా ఒక్కసారి కొలుచుకోవాలండి. అంటే మనకి కావాల్సింది ఫిఫ్టీన్ ఇంచెస్ కదండి, ఇక్కడైతే సిక్స్టీన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఎందుకంటే మనం కుట్టుకున్నప్పుడు ఖర్చుల్లో పోతుందండి, అందుకే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. ఇప్పుడు ఇంకా చూడండి, క్లాత్ను తిరగేసి ఈ విధంగా మనం ఒక సంచిలాగా కుట్టుకోవాలండి. ఒకవైపు ఓపెన్ ఉంచేసి మూడు వైపులా కుట్టుకోవాలి. కుట్టేసి తీసుకొచ్చాను చూడండి. నేనైతే ఇలా మిషన్ పైన కుట్టుకున్నానండి. మిషన్ పైన అయితే రెండు నిమిషాలు అయిపోయిందండి. అదే చేత్తో కనుక సూదిదారం తీసుకుని చేత్తో కుట్టాలంటే ఒక పావు గంట దాకా పట్టొచ్చు. ఇప్పుడు ఇంకా కవర్ని తిరిగేసుకుని ఈ విధంగా మనం కట్ చేసుకున్న దుప్పటి ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ నీట్గా పెట్టుకోవాలి. ఒక్కొక్క పీస్ కాకుండా అన్నీ కలిపి పెడితే మనకి ఈజీగా ఉంటుందండి.
ఈ విధంగా నీట్గా పెట్టి సర్దుకోవాలి. ఎక్కడ లావుగా సన్నగా లేకుండా నీట్గా ఈ విధంగా సర్దుకోవాలి. మనం ఆల్రెడీ మెజర్మెంట్ తీసుకుని కట్ చేసుకున్నాం కాబట్టి మనకి నీట్గానే వస్తుందండి. తర్వాత మనం ఓపెన్ వైపు ఉంది కదా, దాన్ని కూడా అంచులు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ నేను మిషన్ పైనే కుట్టి తీసుకొచ్చాను. ఈ cushion చాలా బాగుంటుందండి. ఒక దుప్పటికి ఈ మందం అయితే వస్తుందండి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సరిపోతుంది. పైగా మనం యూజ్ చేసిన దుప్పటి వచ్చేసి కూడా బాగా మెత్తని క్లాత్ కాబట్టి cushion కూడా స్పాంజ్ cushion లాగా చాలా బాగుందండి. ఇప్పుడు ఇంకా చివరిగా చూడండి, కుషన్ని మనం చక్కగా మిషన్లో వాష్ చేసుకోవచ్చండి. అలా వాష్ చేసినా సరే క్లాతులన్నీ జరిగిపోకుండా ఓ దగ్గరికి కుప్పలాగా రాకుండా ఉండడానికి నేను ఈ విధంగా టాకాలు వేస్తున్నానండి. సూది దారం తీసుకుని cushion మొత్తం ఈ విధంగా టాకాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మనకి నీట్గా ఉంటుందండి. మనం మిషన్లో ఎడాపెడా ఉతికినా సరే ఏమీ అవ్వదు, నీట్గా అలాగే షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకా చూడండి, చైర్లో వేసినా సరే ఎంత అందంగా ఎంత నీట్గా ఉందో కదా. ఈ ఐడియా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.